Ctv వీక్షకులందరికీ నమస్తే. Welcome back to అందం ఆరోగ్యం. ఈ కార్యక్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే అంశం ఏంటంటే గోరుచుట్లు. ఈ గోరుచుట్లు వచ్చిన వాళ్ళు ఎలాంటి చిట్కాలను పాటించాలి అని అడ్వాన్స్డ్ ప్రాణిక్ హీలర్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూనే మర్చిపోకుండా లైక్ చేయవలసిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
కొంతమందికి గోరుచుట్లు వస్తూ ఉంటాయి. అసలు ఈ గోరుచుట్లు రావడానికి ఎలాంటి కారణం? అంటే ఎక్కువగా నీళ్ళలో నానుతూ ఉండడమా, చేతులు ఏంటి, ఎలా తగ్గించుకోవాలి ఒకసారి?
అవునమ్మా, ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ సాదరంగా అందం ఆరోగ్యం కార్యక్రమానికి స్వాగతిస్తూ, మన విచిత్రమైనటువంటి సమస్యలతో బాధపడే వాళ్ళకి మన వాళ్ళల్లో మనకు సంబంధించినంత వరకు నిఖార్సైనటువంటి నిజమైనటువంటి పరిష్కారాలతో మీ ముందుకు వచ్చాను అందం ఆరోగ్యం శీర్షికతో అండి. మీ అందరికీ స్వాగతం. ఇక గోరు చుట్లు వినడానికే చాలా చికాకైన విషయం, అనుభవించే వాళ్ళకి నరకం అండి. ఇవి ఎందుకు వస్తాయి అని అంటే నీట్నెస్ మెయింటైన్ చేయక, ఫంగల్ ఇన్ఫెక్షన్ అండి, ఇంకేమీ లేదు అందులో. ఫంగల్ ఇన్ఫెక్షను ఎక్కువగా నీళ్లల్లో నానుతూ అసభ్య అంటే అసహ్యకరమైనటువంటి వాటరు అండ్ బురద, తర్వాత మురికి నీళ్లు, ఇటువంటి వాటిల్లో ఎక్కువగా పనిచేసే వాళ్ళకి, చేతులు ఎక్కువగా పనిచేసే వాళ్ళకి వస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళు చేసే పని ఏంటంటే, మొట్టమొదట గోళ్ళు చక్కగా పొట్టల్లోకి తీసేయండి నీట్గా. అంటే గోళ్ళు పెరగనివ్వకండి. అంటే గోరు ఇలాగా పెడితే గోరు చర్మం సమానంగా ఉండాలన్నమాట. అలా పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఇది ఫస్ట్ జాగ్రత్త. రెండో జాగ్రత్త ఏంటంటే, ఈ కార్నర్స్, ఈ క్యూటికల్స్ ఉంటాయి కదా, వేలు క్యూటికల్స్, ఈ క్యూటికల్స్ని చాలా జాగ్రత్తగా ఇలాగ ముందుకు ఇలా పట్టి లాగి శుభ్రంగా క్లీన్ చేసుకోండి. మట్టి తినేస్తుంది అంటారు గోర్లు కొంతమంది భాషలో, అది జరుగుతూ జరగకుండా ఇట్లాగా ఈ క్యూటికల్స్ని పట్టి ఇలా ముందుకి లాగండి, ముందుకి లాగి శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇది రెండవది. ఇంకా మూడోది ఏంటి అని అంటే, ఒక నీరుల్లిపాయ, నీరుల్లిపాయ సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ సాంబార్ ఉల్లిపాయని తొక్క తీసేసి ముందు మోడిక చక్కగా కత్తిరించి, వేళ్లతో ఉంటుంది కదా ఎడ్జ్, దాన్ని కత్తిరించి కొద్దిగా డొల్ల చేసి అంటే గోరు చుట్లు లేకపోయినా సరే నెలకొకసారి అనుకోండి, జస్ట్ ఈ గోరు ఇది మునిగే వరకు, అది మునిగే వరకు పెట్టుకోవటం, ఒక పావు గంట ఉంచటం, తీసేసి ఈ వేలుకు పెట్టడం, తీసేసి ఈ వేలుకు పెట్టడం, అలా రెండు ఉల్లిపాయలు మార్చి మార్చి పెట్టుకోండి. పెట్టుకొని తీసేయండి. తీసేసిన తర్వాత వెల్లుల్లి రసాన్ని బాగా చితగ్గొట్టి దాంతో మసాజ్ చేయండి బాగా. ఇక ఇట్లా చూడండి, ఇలా క్యూటికల్స్ లోపలికి, చర్మం లోపలికి ఇలా వెళ్ళే విధంగా వెల్లుల్లి రసాన్ని బాగా మర్దనా చేయండి.
క్యూటికల్స్ లోపలికి వెళ్ళే విధంగా
మర్దనా చేసేసి శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకోండి. కడిగేసుకుని తడి లేకుండా పొడిగా తుడిచేసుకోండి. ఇది అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకున్న తర్వాత వచ్చాక బాధపడడం కంటే రాకుండా చూసుకోవడం బెటర్. తర్వాత ఏంటంటే నెలకి రెండు సార్లు ముద్ద గోరింటాకు, కోన్లు కాదండి ఇలాంటివి, కోన్లు కాదు, వీటి వల్ల నో యూజ్. ముద్ద గోరింటాకు, గోరింటాకు ఆకుని తెచ్చి చక్కగా రుబ్బుకొని, మన పండడానికి ఏం వేస్తాం అవన్నీ వేసుకుని రుబ్బుకొని వాటితో ఇంతవరకు ఇంతవరకు మందు పెట్టినట్టు పెట్టేసేయండి. మొత్తం టోపీస్ ఇలా ఇలా క్యాప్స్ ఇలా ఇంతవరకు పెట్టేయండి. పెట్టేసి అది పూర్తిగా డ్రై అయిపోయేదాకా ఓర్చుకోండి, ఉండండి, తప్పు లేదు, నష్టం లేదు. ఆ చేతిని అలా వదిలేయండి. అలా కొంతసేపు వేసరికి పొడిబారిపోతుంది, అలా ఉంచండి. మీకు నచ్చితే డిజైన్ పెట్టుకోండి, లేదంటే మందు అనుకోండి. ఇంతవరకు పెట్టేయండి, ఉంచుకోండి. కాళ్ళకు కూడా ఉంచుకోండి. రెండు చేతులకి మార్చి మార్చి పెట్టుకోండి, టూ డేస్ పని. అలా చేసుకుని ఒక త్రీ మంత్స్ చూడండి, సంవత్సరం దాకా కాదు సంవత్సరంన్నర దాకా గోరు చుట్లు తరచుగా వచ్చే వాళ్ళకి ఆ ప్రాబ్లమే ఉండదు. Antibiotic, anti fungal, anti inflammatory, ఇన్ని రకాలైన ప్రయోజనాలున్న అద్భుత ఔషధం ప్రకృతి ప్రసాదితం గోరింటాకు. ఆ గోరింటాకుని ఫ్రెష్గా తెచ్చుకుని చక్కగా రుబ్బి వేళ్లకు పెట్టుకోండి. దానికి ముందర ఈ ఈ ట్రీట్మెంట్స్ నెలకొకసారైనా చేసుకోండి. ఇక గోరు చుట్లు లేవు, ఏ పట్లు లేవు, ఏమీ లేవు, ఏమీ ఉండవు. కనుక గోరు చుట్ల నుంచి విముక్తే కాకుండా గోళ్ళు పుళ్ళు పడడం కానీ, లేనిపోని ఇన్ఫెక్షన్స్ రావడం కానీ ఉండదు. మీరు చక్కగా అంట్లు తోముకోవచ్చు, బట్టలు తుక్కోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఈ గోరు చుట్టు బాధలు, నిమ్మకాయలు పెట్టుకుని ఇలా కూర్చోవడం, అమ్మో సలుపు అమ్మో సలుపు అనే బాధలు నిజంగా చాలా నరకం అండి. అవేవి ఉండకుండా హ్యాపీగా ఉంటారు మీరు. కనుక ఈ పద్ధతి, ఇది వైద్య పద్ధతి అనేది, ఈ పద్ధతి మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ గోరు చెట్ల నుంచి మీకు విముక్తి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేస్తారని నమ్ముతూ మరింత మరింత సమాచారంతో మేము ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.
గోరుచుట్లో వచ్చిన వాళ్ళకి మంచి టిప్స్ అందించినందుకు thank you so much అమ్మా. ఇక ఈ వీడియో కూడా మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ మరొక అందానికి మరియు ఆరోగ్యానికి సంబంధించిన విషయంతో మేము ముందుకు వచ్చేస్తాం. అంతవరకు నమస్తే.